ఛానల్లోకి స్వాగతం. కన్యారాశి వారికి మే నెల చివరి వారంలోపు జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టం కనిపిస్తుంది. కానీ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ రెండు విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, మిగిలిన అంశాల్లో ఎటువంటి అదృష్ట ఫలితాలను ఈ కన్యారాశి వారు సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. దేన్ని అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. అలాగే వీరిలో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణం అనుమానించటం. ఈ అలవాటు వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా సరే విచక్షణను ఉపయోగిస్తారు. అయితే కన్యా రాశి వారికి మే నెల చివరి వారంలోపు వారి యొక్క జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని వారు సొంతం చేసుకోబోతున్నారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మునుపు మీరు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాన్ని ఈ సమయంలో అతి సులువుగా మీరు సాధించగలుగుతారు. అలాగే ఈ కన్యా రాశిలో జన్మించిన వారు వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు తీసుకునేటటువంటి కొన్ని కీలకమైన నిర్ణయాలు మీ భవిష్యత్తును మంచి బాటలోకి తీసుకుని వెళ్తాయి. అలాగే ఈ కన్యారాశి జాతకులకి ఆర్థిక పరంగా కూడా అద్భుతమైన అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వ్యాపారపరంగా ఈ సమయంలో అద్భుతమైన ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. భాగస్వాములతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. నూతన వ్యాపారాల పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగ జీవితంలో ఉన్న సవాళ్లను వారు అధిగమించగలుగుతారు. తోటి ఉద్యోగస్తులతో మీరు సత్సంబంధాలు కొనసాగిస్తారు. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు కూడా గుర్తిస్తారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కానీ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఆల్కహాల్ సేవించి అర్ధరాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేయటం అనేది మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి కన్యారాశికి చెందినవారు ఎవరైనా సరే ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఈ సమయంలో మీరు కనుక ఇటువంటి పొరపాటు చేశారంటే అది మీకు ప్రాణాంతకంగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు షూరిటీ సంతకాల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి షూరిటీ సంతకం చేయటం వల్ల కూడా మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కన్యారాశి వ్యక్తులు ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అవతలి వ్యక్తులపైన మీకు పూర్తి నమ్మకం ఉంటేనే షూరిటీ సంతకం చేయటం కానీ ఒప్పందాలు చేసుకోవటం కానీ మంచిది. లేకపోతే మాత్రం ఆర్థికంగా మీరు చాలా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి కన్యారాశి వ్యక్తులు ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా కన్యారాశి వారికి మే నెల చివరి వారంలోపు ఎన్నడూ చూడని అదృష్టంతో పాటు రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. లక్ష్మీ సహస్రనామ పారాయణ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే కన్యారాశిలో జన్మించిన ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించటం వల్ల శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో పుణ్య ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.